Friends, welcome to kitchen of recipes. ఈరోజు దోసకాయ కర్రీ అండి. దోసకాయ కర్రీకి కావాల్సినవి దోసకాయలు హాఫ్ కిలో, మంచి పొట్టు తీసి పీలర్తోని చిన్న చిన్న ముక్కలు మనకు కావాల్సిన సైజు కట్ చేసి పక్కకు పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ కొద్దిగా పోసుకుందాం ఫ్రెండ్స్. దోసకాయ కర్రీకి కొద్దిగా ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు వేసుకుందాం. ఈ గంటడే పోసాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి రెండు పచ్చిమిర్చి గోల్డ్ కలర్ రావాలండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక హాఫ్ హాఫ్ స్పూను ఆవాలండి, కొద్దిగా జీలకర్ర వేసి ఈ విధంగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డ్ కలర్ రావాలండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మంచిగా వేగాలి ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నానండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు వేసుకుందామండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుందాం. ఈ విధంగా వేసి కలుపుకోవాలండి మంచిగా. మీకు పెద్ద కావాలంటే పెద్ద కట్ చేసుకోవచ్చు, ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోండి. నేను చిన్నగానే కట్ చేశాను. ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకుందాం. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలండి, అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే అడుగు అంటుతూ ఉంటుంది.
లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. తర్వాత చూసుకుంటూ కలుపుకోండి, ఎంత అవసరమో అంత కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు రెండు పెద్ద సైజు అండి టమాటాలు, చిన్న సైజు ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు వేసి కలుపుకుందాం. పెద్ద సైజు రెండు టమాటాలండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా మూత తీసి కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లోనే చేసుకోండి, బాగుంటుంది. ఫస్ట్ మాత్రం మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఇప్పుడు తర్వాత లో ఫ్లేమ్లో చేసుకుంటే మంచిగా టమాటా అంతా మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. కొద్దిగా కొత్తిమీర వేద్దామండి. కొద్దిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. మీ రుచికి తగినంత వేసుకోండి సాల్ట్. సాల్ట్ సరిపోలేదండి, ఇంకా కొద్దిగా వేస్తున్నాను. వేసి మంచిగా కలుపుకోవాలండి. నేను ఏ కర్రీలో అయినా వాటర్ పోయనండి, ఆయిల్తోనే లో ఫ్లేమ్లో మగ్గితే చాలా టేస్ట్ ఉంటాయండి. అందుకే నేను ఏ కర్రీలో వాటర్ పోయకుండానే ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటానండి. బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఇప్పుడు కారం వేస్తున్నానండి. పది నిమిషాల్లో ఇక అయిపోతుంది కూర అనేటప్పుడు వేస్తానండి కారము. ఒక స్పూనే వేస్తున్నాను. మీరు స్పైసీగా కావాలంటే మీకు మీ రుచికి తగినంత వేసుకోండి. నేనైతే ఒకటే స్పూన్ వేసానండి, ఎందుకంటే ఎక్కువ కారం మా పిల్లలు తినరు కాబట్టి నేను ఒక్క స్పూనే వేసాను. మీరు ఎంత స్పైసీగా తినాలని ఉంటే అంత వేసుకోండి.
ఈ విధంగా కలిపి లాస్ట్లో కొద్దిగా జీలకర్ర ధనియాల పొడి వేస్తానండి. ఇంకంతే అండి, అయిపోయినట్టే, కూర దగ్గరకు అయింది అంతే. హాఫ్ స్పూను జీలకర్ర ధనియాల పొడి అండి. అన్నిట్లో నేను కొత్తిమీరను జీలకర్ర ధనియాలు వేస్తానండి, బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఈ విధంగా లాస్ట్లో వేసుకొని ఒక్క ఐదు సెకండ్స్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. లాస్ట్కి అయిపోయిందండి. గ్రేవ్గా కావాలనుకుంటే వాటర్ పోసుకోండి, నాకు గ్రేవ్గా వద్దు, ఈ విధంగానే ఇష్టం అండి, అందుకే ఈ విధంగా చేసుకుంటున్నాను. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు ట్రై చేయండి, బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు లూజ్గా మంచి గ్రేవీ కావాలనుకుంటే ఒక మీడియం సైజు గ్లాస్ వాటర్ పోసుకోండి, అప్పుడు లూజ్గా మంచిగా ఉంటుంది. నేను మాత్రం ఈ విధంగానే చేసుకుంటానండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన దోసకాయ టమాటా కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you friends. ఎంతో రుచికరమైన దోసకాయ టమాటా curry ready. Thank you friends.